భారతదేశం యొక్క తీరరేఖ పొడవు ప్రస్తుతం పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒక్క కిలోమీటర్లు గలదు అని కేంద్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేయింది. తాజా నివేదిక ప్రకారం కొత్తగా ఏ ఏ రాష్ట్రాలకు ఎంతెంత తీరరేఖ పొడవు పెరిగింది అన్న వివరాలు ఈ వీడియోలో చూద్దామండి. గుజరాత్ రాష్ట్రం వచ్చేసి పన్నెండు వందల పద్నాలుగు నుంచి రెండు వేల మూడు వందల నలభై పెరిగింది. మహారాష్ట్ర ఆరు వందల యాభై రెండు నుంచి ఎనిమిది వందల డెబ్బై ఏడు. గోవాకు కూడా చూడండి, నూట ఒక్క చదర నూట ఒక్క కిలోమీటర్ ఉన్నది నూట తొంభై మూడు. కర్ణాటక రెండు వందల ఎనభై నుండి మూడు వందల నలభై మూడు. కేరళ ఐదు వందల అరవై తొమ్మిది నుంచి ఆరు వందలు. తమిళనాడు తొమ్మిది వందల ఆరు నుంచి వెయ్యిన్ని అరవై ఎనిమిది. ఆంధ్రప్రదేశ్ చూడండి, తొమ్మిది వందల డెబ్బై మూడు ఉన్నది పాతది, కొత్త లెక్క ప్రకారం పద ఒక వెయ్యి యాభై మూడు కిలోమీటర్, చాలా ఇంపార్టెంట్. ఒడిశా నాలుగు వందల డెబ్బై ఆరు నుంచి ఐదు వందల డెబ్బై నాలుగు. పశ్చిమ బెంగాల్ నూట యాభై ఏడు నుంచి ఏడు వందల ఇరవై ఒకటి. దామన్ దీవ్ వచ్చేసి నలభై రెండు పాయింట్ యాభై నుంచి యాభై నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది. అదేవిధంగా పుచి పుదుచ్చేరి, కరైకలై, యానం, మాహే ఇవి వచ్చేసి నలభై ఏడు కిలోమీటర్ల నుంచి నలభై రెండు కిలోమీటర్లకు తగ్గిందండి. లక్షద్వీప్, మినికాయ్ ఐలాండ్ నుంచి ఏమైంది అంటే నూట ముప్పై రెండు కిలోమీటర్ల నుంచి నూట నలభై నాలుగు పెరిగింది. ఇక అన్నిటికంటే ఎక్కువగా నికోబార్ దీవులండి, పంతొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్ల వైశాల్యం గలవి ఇప్పుడు మూడు వేల ఎనభై మూడు కిలోమీటర్ల పొడవు మేర పెరిగిందని కేంద్రం నివేదిక ఇచ్చింది. దీని ప్రకారం మొత్తంగా ఎంత శాతం పెరిగింది అంటే నలభై ఎనిమిది శాతం తీరరేఖ పొడవు భారతదేశం పెరిగిందని గుర్తుపెట్టుకొని కొత్తగా కరెంట్ అఫైర్స్లో అడగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు JVS Education channel. భారతదేశం యొక్క తీరరేఖ పొడవు ప్రస్తుతం పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒక్క కిలోమీటర్లు గలదు అని కేంద్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేయింది. తాజా నివేదిక ప్రకారం కొత్తగా ఏ ఏ రాష్ట్రాలకు ఎంతెంత తీరరేఖ పొడవు పెరిగింది అన్న వివరాలు ఈ వీడియోలో చూద్దామండి. గుజరాత్ రాష్ట్రం వచ్చేసి పన్నెండు వందల పద్నాలుగు నుంచి రెండు వేల మూడు వందల నలభై పెరిగింది. మహారాష్ట్ర ఆరు వందల యాభై రెండు నుంచి ఎనిమిది వందల డెబ్బై ఏడు. గోవాకు కూడా చూడండి, నూట ఒక్క చదర నూట ఒక్క కిలోమీటర్ ఉన్నది నూట తొంభై మూడు. కర్ణాటక రెండు వందల ఎనభై నుండి మూడు వందల నలభై మూడు. కేరళ ఐదు వందల అరవై తొమ్మిది నుంచి ఆరు వందలు. తమిళనాడు తొమ్మిది వందల ఆరు నుంచి వెయ్యిన్ని అరవై ఎనిమిది. ఆంధ్రప్రదేశ్ చూడండి, తొమ్మిది వందల డెబ్బై మూడు ఉన్నది పాతది, కొత్త లెక్క ప్రకారం పద ఒక వెయ్యి యాభై మూడు కిలోమీటర్, చాలా ఇంపార్టెంట్. ఒడిశా నాలుగు వందల డెబ్బై ఆరు నుంచి ఐదు వందల డెబ్బై నాలుగు. పశ్చిమ బెంగాల్ నూట యాభై ఏడు నుంచి ఏడు వందల ఇరవై ఒకటి. దామన్ దీవ్ వచ్చేసి నలభై రెండు పాయింట్ యాభై నుంచి యాభై నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది. అదేవిధంగా పుచి పుదుచ్చేరి, కరైకలై, యానం, మాహే ఇవి వచ్చేసి నలభై ఏడు కిలోమీటర్ల నుంచి నలభై రెండు కిలోమీటర్లకు తగ్గిందండి. లక్షద్వీప్, మినికాయ్ ఐలాండ్ నుంచి ఏమైంది అంటే నూట ముప్పై రెండు కిలోమీటర్ల నుంచి నూట నలభై నాలుగు పెరిగింది. ఇక అన్నిటికంటే ఎక్కువగా నికోబార్ దీవులండి, పంతొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్ల వైశాల్యం గలవి ఇప్పుడు మూడు వేల ఎనభై మూడు కిలోమీటర్ల పొడవు మేర పెరిగిందని కేంద్రం నివేదించింది. దీని ప్రకారం మొత్తంగా ఎంత శాతం పెరిగింది అంటే నలభై ఎనిమిది శాతం తీరరేఖ పొడవు భారతదేశం పెరిగిందని గుర్తుపెట్టుకొని కొత్తగా కరెంట్ అఫైర్స్లో అడగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు JVS Education channel.